అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ డిసెంబర్ నెలలో అమలయ్యేటువంటి 2 పథకాలకు సంబంధించి ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఇప్పటికే మనకు రైతులు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు కానీ, ఇటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు ప్రకటించినట్లుగానే సూపర్ 6 పథకాలను అయితే క్రమం తప్పకుండా అమలు చేస్తూ ఉంది. మరి ఈ డిసెంబర్ నెలలో కూడా ఊహించని విధంగా కూడా మనకు ఈ 2 పథకాలను అయితే అమలు చేయబోతుంది. 1వ తారీఖు మరియు 7వ తారీఖు నుండి కూడా ఈ పథకాలకు సంబంధించినటువంటి దరఖాస్తులను స్వీకరించి దాని ప్రకారం మనకు డబ్బులు అయితే వేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఒక్కొక్కరికి కూడా 4000 రూపాయల నుంచి 18,000 రూపాయల వరకు కూడా ఈ 2 పథకాల ద్వారా కూడా లబ్ధి చేకూరేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఈ యొక్క 2 పథకాల ద్వారా కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా, అంటే ప్రతి ఒక్కరు కూడా, మహిళలు కానీ, రైతులు కానీ, విద్యార్థులు కానీ, రేషన్ కార్డుల కోసం చూస్తున్న వారు కానీ, పింఛన్ల కోసం చూస్తున్నటువంటి వారంతా కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే మనం ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తామో అప్పుడే మనకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుందన్నమాట. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు అప్డేట్స్ అన్నీ కూడా తెలుస్తాయి. దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు అంటే ఈ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ను మీ derangula Mahesh ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. ఇక వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. మీరు ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కడం లేదు. దయచేసి ఈ విధంగా గుర్తు కనిపిస్తూ ఉంటుంది ఎదురుగా మీకు, దానిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును మీరు షేర్ చేసేయచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు చాలామంది, కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది మీ derangula Mahesh ఛానల్. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఇక డిసెంబర్ నెలలో అమలయ్యేటువంటి ఈ 2 పథకాల గురించి కూడా మనం వివరాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం cm Chandrababu Naidu గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం సూపర్ 6 పథకాలను అయితే వేగంగా అమలు చేస్తూ ఉన్నారు. మరి సూపర్ 6 పథకాలలో ఇప్పటికే మనకు అనేక పథకాలను విడుదల చేశారు. ముఖ్యంగా చూసుకుంటే మనకు మొట్టమొదటిగా 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని తీసుకొచ్చారు. తర్వాత స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే అమలు చేశారు. తర్వాత ఇప్పుడు తల్లికి వందనం పథకాన్ని అయితే విడుదల చేశారు. ఇక రైతులకు సంబంధించి అయితే అన్నదాత సుఖీభవాన్ని విడుదల చేశారు. అలాగే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అందించడం జరిగింది. దీంతో పాటుగా మనకు ఇప్పుడు తాజాగా మరొకసారి డిసెంబర్ నెలలో మరొక 2 పథకాలను అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరింత మేలు చేయాలని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం అందిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పథకాల ద్వారా కూడా మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా మరింత మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఈ డిసెంబర్ నెలలో పింఛన్లు మరియు మహిళలకు సంబంధించిన ఒక పథకాన్ని అయితే విడుదల చేయబోతున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా పింఛన్లను అయితే పంపిణీ చేస్తుంది. ఇందులో భాగంగానే మనకు ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా గతంలో మాదిరిగానే ఇక్కడ 1, 2 తారీఖుల్లో నేరుగా గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఇంటి వద్దకే వచ్చి మనకి పింఛన్ల పంపిణీని అయితే చేపడుతూ ఉన్నారు. ఇక డిసెంబర్ 1వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలకు 4000 రూపాయల కొత్త పింఛన్లను అయితే పంపిణీ చేయబోతున్నారు. అంటే ఎవరైతే భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పింఛన్ రూపంలో వారికి ఈ డిసెంబర్ నెల 1వ తారీఖున 4000 రూపాయల కొత్త పింఛన్ అయితే ప్రభుత్వం అయితే మంజూరు చేయబోతోంది. ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి వారి జాబితా మనకు గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంది పింఛన్లకు సంబంధించి. మరి ఎవరైనా సరే మీ భర్తకు పింఛను వస్తూ ఉండి మీ భర్త కనుక చనిపోయి ఉంటే మీ భర్త పింఛను కనుక మీరు కనుక అంటే ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మీరు కనుక చేసుకుని ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పిన విధంగా డిసెంబర్ 1వ తారీఖున 4000 రూపాయల పింఛన్ అనేది మీకు అందించడం జరుగుతుంది. ఒకసారి లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకుని లబ్ధి పొందండి. ఇక ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. మరి ప్రతి నెలా కూడా భర్త కనుక పింఛన్ తీసుకుంటూ కనుక భర్త ప్రాబ్లం అయిపోతే ఆ వితంతు మహిళలకు మాత్రమే ఇక్కడ పింఛన్లు ఇస్తున్నారు తప్ప, మరి cm Chandrababu Naidu గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి 50 ఏళ్ల పింఛన్ కానీ, మనకు వృద్ధాప్య పింఛన్ కానీ, ఇక భర్తకు పింఛన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భార్యకు రావాల్సినటువంటి వితంతు పింఛన్ కానీ, ఇక మాలాంటి దివ్యాంగులకు ఇవ్వాల్సినటువంటి దివ్యాంగ పింఛన్లకు కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా అవకాశం ఇవ్వలేదు. మరి ప్రభుత్వం ఏర్పడి 16 నెలలు కావస్తుంది, అయినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ యొక్క కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేకపోయింది మన కూటమి ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పింఛన్ల విషయంలో ఎవరికీ కూడా ఇబ్బంది లేకుండా ఆయన అధికారంలోకి వచ్చినటువంటి 10 రోజుల్లోనే పింఛన్లను పెంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అంటే పింఛన్దారులకు పూర్తిగా పింఛన్దారులందరికీ కూడా ఆయన మేలు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ డిసెంబర్ నెల రెండో వారంలో అంటే 1, 2 తారీఖుల్లో పింఛన్ పంపిణీ పూర్తయిపోతుంది. తర్వాత పింఛన్లు మార్చుకోవడానికి అవకాశం ఇస్తారు. ఒక చోట్ల ఇంకొక సచివాలయానికి మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇవన్నిటిని కూడా అంటే పెన్షన్ డబ్బులను కూడా మళ్ళీ తిరిగి రిటర్న్ చేయాలి కాబట్టి ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఈ డిసెంబర్ రెండో వారంలో మనకు ఈ యొక్క కొత్త పింఛన్లకు 50 ఏళ్ల పింఛన్ కానీ వితంతు, వికలాంగ, మనకు ఒంటరి మహిళ ఈ పింఛన్లన్నిటికీ కూడా అవకాశం ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ డిసెంబర్ నెలలో దరఖాస్తులు చేసుకోండి. డిసెంబర్ నెలలో మీరు దరఖాస్తులు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీరు 4000 రూపాయల పింఛన్కి అర్హత అయితే 4000 రూపాయల పింఛన్కి ఇస్తారు. అలాగే మీకు 6000 రూపాయలకు అర్హత ఉంటే 6000 రూపాయల పింఛన్ ఇస్తారు. ఇక మీకు 10,000 రూపాయల పింఛన్కి అర్హత ఉంటే 10,000 రూపాయలు ఇస్తారు. ఇక ఫైనల్గా 15,000 రూపాయల పింఛన్కి అర్హత ఉంటే కూడా 15,000 రూపాయల పింఛన్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. మొట్టమొదటిగా మన ఆంధ్రప్రదేశ్లో ఈ డిసెంబర్ నెలలో 1వ తారీఖునే కొత్త పింఛన్లు అయితే ఇస్తారు, స్పౌస్ పింఛన్ రూపంలో 4000. తర్వాత రెండో వారంలో మీరు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి మీరు అర్హులా కాదా నిర్ణయించి జనవరి 1వ తారీఖు నుంచి కూడా మీకు పింఛన్ రూపంలో 4000, 6000, 10,000, 15,000 రూపాయల పింఛన్ను పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక డిసెంబర్ నెలలో ఈ విధంగా మొట్టమొదటిగా ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇక రెండోది చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా 18,000 రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. మరి ప్రతి ఏడాది కూడా మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు వారికి 18,000 రూపాయలు ఇస్తారు సంవత్సరానికి. అది కూడా మీ వయసు అనేది 18 నుంచి 50 సంవత్సరాలు ఉండాలి. 50 సంవత్సరాలు ఉండడమే కాకుండా ఖచ్చితంగా మీరు కొన్ని అప్డేట్స్ అనేది చేసుకుని ఉండాలి. అలాగే ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం అయితే మనకు కల్పించబోతోంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవాలి. డిసెంబర్ నెలలో అప్లై చేసుకుంటే జనవరి నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రాథమికంగా సమాచారం అయితే ఇచ్చింది. ఇంకా అధికారిక ప్రకటన అయితే రాలేదు. మరి ఈ పథకాన్ని ఎప్పుడో గత అక్టోబర్ నెలలో, అంతకుముందు నెలలోనే ప్రారంభించాల్సి ఉంది, సెప్టెంబర్ నెలలోనే. అయినా కానీ కొన్ని సాంకేతిక కారణాలు, మహిళలకు ఈ యొక్క పథకాలు అమలు కాకపోవడం, వీటన్నిటి వల్ల కూడా మనకు ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క పథకాన్ని అయితే వాయిదా వేస్తూ వస్తుంది. ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. ఇప్పటికే మనం ప్రభుత్వం ఏర్పడి కూడా సంవత్సరంన్నర అయిపోయింది. మరి ఈ పథకాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వ్యక్తిగత బ్యాంక్ అకౌంటు కలిగి 18 నుంచి 50 సంవత్సరాలుండి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా మనకు ప్రతి ఏడాది కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారనమాట, 18,000 రూపాయల చొప్పున. మరి ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ డిసెంబర్ నెలలో మనకు దరఖాస్తులు స్వీకరించి తర్వాత మనకు జనవరి నుంచి కూడా ఈ పథకానికి సంబంధించి ఒక్కొక్క మహిళకు కూడా 18,000 రూపాయలు ఇచ్చేందుకు మన కూటమి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఈ పథకానికి సంబంధించి నేను చాలా వీడియోస్ అయితే చేశాను. ఈ పథకానికి మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అని చెప్పేసి అనేక వీడియోలు ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ను మీరు విజిట్ చేయండి. యూట్యూబ్లోకి వెళ్ళి derangula Mahesh అని చెప్పి టైప్ చేయండి, మీకు ఖచ్చితంగా మన ఛానల్ కనిపిస్తుంది. లేదా గూగుల్లోకి వెళ్ళి కూడా derangula Mahesh అని చెప్పి టైప్ చేయండి, మీకు వస్తుంది, వీడియోస్ అనేది వస్తాయి. ఖచ్చితంగా ఈ వీడియోస్ చూసి మరింత సమాచారం తెలుసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా 18,000 రూపాయలు తీసుకోండి. కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు మాత్రమే ఈ పథకం అనేది అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అర్హురాలే. మరి ఎవరికి కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము 18,000 రూపాయలు ఇస్తుంది. ఇందులో భాగంగానే ముఖ్యంగా మొట్టమొదటిగా డిసెంబర్ నెలలో 1వ తారీఖున 4,000 రూపాయల కొత్త పింఛన్ అయితే ఇస్తారు. తర్వాత రెండో వారంలో కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోండి. ఇక మనకు ఈ నెల అంటే ఈ డిసెంబర్ రెండో వారంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల దగ్గర నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకానికి సంబంధించి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరిస్తుంది. దాని ప్రకారం మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. మనకు ఇది రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ నెలలో అమలయ్యేటువంటి 2 పథకాలకు సంబంధించిన అప్డేటు. వీడియోను ఒక లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.